శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. పెళ్లిళ్ళ సీజన్ నడుస్తోంది కదా, ఈ సీజన్లో బంగారం వెండి కొనాలని ఆలోచిస్తున్నారా? అయితే ఇదే మీకు సరైన సమయం. ఎందుకంటే ప్రస్తుతం పరుగులు పెడుతున్న పసిడి వెండి ధరలు ఏ రోజుకు ఆ రోజు తగ్గినట్లే తగ్గి మళ్ళీ అమాంతంగా పెరిగిపోతున్నాయి. మే 26వ తేదీన గోల్డ్ రేట్ కాస్త తగ్గింది. భారతదేశ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు కొనుగోలుదారులకు కాస్త ఊరటనిస్తున్నాయి. ఇక మే 26వ తేదీన భారతదేశ మార్కెట్లో 24 క్యారెట్ల బంగారం ధర 1 గ్రాము 9,807 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల బంగారం ధర 1 గ్రాము 8,989 రూపాయలుగా ఉంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర 1 గ్రాము 7,355 రూపాయలుగా ఉంది. అటు చెన్నైలో 22 క్యారెట్ల బంగారం ధర 89,890 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 98,070 రూపాయలుగా ఉంది. బెంగళూరుకు వచ్చేసరికి 22 క్యారెట్ల ధర 89,890 రూపాయలు, 24 క్యారెట్ల బంగారం ధర 98,070 రూపాయలుగా ఉంది. ఇక విశాఖపట్నంలో 22 క్యారెట్ల బంగారం ధర 89,890గా కాగా 24 క్యారెట్ల బంగారం ధర 98,070గా ఉంది. ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా హైదరాబాద్లో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 89,890గా ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 98,070 రూపాయలుగా ఉంది. ఇకపోతే విజయవాడలో 22 క్యారెట్ల బంగారం ధర 89,890, 24 క్యారెట్ల బంగారం ధర 98,070గా ఉంది. ఇక భారతదేశ మార్కెట్లో నేటి వెండి ధర గ్రాము వచ్చేసరికి 110.80గా ఉండగా కిలో వెండి ధర 1,10,800 రూపాయలుగా ఉంది.